To today's current affair session. ఈరోజు వివిధ న్యూస్ పేపర్లో ఇచ్చిన ఆంధ్రజ్యోతి, సాక్షి, ఈనాడు మూడు న్యూస్ పేపర్స్ని కవర్ చేశాను. న్యూస్ పేపర్లో వచ్చిన ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేద్దాం. డిస్కస్ చేసేటప్పుడు నేషనల్, ఇంటర్నేషనల్, రీజనల్తో పాటుగా వాటికి సంబంధించి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ని, దానికి సంబంధించి స్టాటిక్ పోర్షన్ కూడా మనం కవర్ చేస్తాము. ఈరోజు న్యూస్లో ఎక్కువ ఏంటంటే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి ఎక్కువ కవర్ అయ్యే ఆర్టికల్స్ అయితే కవర్ అవ్వడం జరిగింది కాబట్టి కొంచెం జాగ్రత్తగా వినండి. ఫస్ట్ టాపిక్ వచ్చేసి ఈరోజు డిసెంబర్ నాలుగు కదా. డిసెంబర్ నాలుగు వన్యప్రాణి సంరక్షణ దినోత్సవం గుర్తుపెట్టుకోవాలి. డిసెంబర్ నాలుగు వన్యప్రాణి సంరక్షణ దినోత్సవం ఒకటి. రెండోది వచ్చి ఇంటర్నేషనల్ నావీ డే అని కూడా అంటారు, సారీ ఇండియన్ నావీ డే అని కూడా అంటారు, లేదా భారత నావికాదళ దినోత్సవం అని కూడా అంటారు. ఎన్నో తేదీని? డిసెంబర్ నాలుగో తేదీని. ఒకటి డిసెంబర్ నాలుగో తేదీ నావీ డే సంబంధ పురస్కరించుకొని ప్రతి సంవత్సరం వేడుకలు అయితే జరుగుతాయి. ఆ వేడుకలకి ముఖ్య ముఖ్య అతిథిగా రాష్ట్రపతి గారు అయితే పాల్గొంటారు. ప్రతి సంవత్సరం ఆనవాయితీ ఏంటంటే ప్రతి సంవత్సరం నావీ వేడుకలు అనేవి వైజాగ్లో జరుగుతాయి. విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్ యొక్క విశాఖపట్నంలో జరుగుతాయి. విశాఖపట్నంలో ఏముంది? ఈస్టర్న్ కమాండ్ అంటే ఉంటుంది, అంటే తూర్పు నావికాదళ కేంద్రం ఉంటుంది విశాఖపట్నంలో. మొత్తం భారతదేశంలో మూడు ఉన్నాయి. తూర్పు, దాంట్లో తూర్పు నావికాదళ కేంద్రం ఒకటి, దా అక్కడ రెగ్యులర్గా జరుగుతుంది. కానీ ప్రస్తుతానికి ఈరోజు నావీ డే వేడుకలు అనేవి విశాఖపట్నంలో జరగట్లేదు, పూరిలో జరుగుతున్నాయి. ప్లేస్ చేంజ్ అయింది కాబట్టి కరెంట్ అఫైర్స్ పాయింట్లో పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు కొంచెం ఇంపార్టెంట్ అవుద్ది అనమాట. ఎక్కడ జరుగుతున్నాయి నావీ డే వేడుకలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఎక్కడ జరుగుతున్నాయి అంటారు, పూరిలో జరుగుతున్నాయి. ఎవరైతే మన న్యూస్ని అయితే ఫాలో కారో వారు వైజాగ్లో పెట్టేసి వచ్చేస్తారు గుడ్డిగా. కాదు, ఎక్కడ జరుగుతున్నాయి? పూరిలో జరుగుతున్నాయి, గుర్తుపెట్టుకోండి. తర్వాత దీనికి సంబంధించి కొంచెం ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. ఆర్టికల్ మనం వన్ బై వన్ క్లియర్గా డిస్కస్ చేస్తాం చూడండి. ఇప్పుడు విశాఖపట్నానికి సంబంధించి ఎక్కువ హైలైట్ చేస్తా ఇచ్చారనమాట, ఎందుకంటే ఈయన ఆంధ్రప్రదేశ్ సంబంధించింది కాబట్టి, తెలుగు రాష్ట్రాలకు సంబంధించింది కాబట్టి. విశాఖపట్నం ఏముందని చెప్పాము, తూర్పు నౌకాదళ కీలక పాత్ర ఇచ్చారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో స్టార్ట్ అయిందంట. దాదాపు పశ్చిమ బెంగాల్, ఒడిశా, పుదుచ్చేరి, తమిళనాడు తీరాలకు సంబంధించి తూర్పు దళ నాయకత్వం వహిస్తుంది. ఇక్కడ వరకు చెప్పారు. తర్వాత మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇండోపాక్ యుద్ధం తర్వాత యుద్ధంలో భారత నౌకాదళం పోషించిన కీలక పాత్రకు గుర్తుగా ఏటా విశాఖలో నిర్వహించే నావీ డే వేడుకలకు ఈసారి ఒడిశాలోని పూరి వేదిక అయింది. ఇంపార్టెంట్. ఎక్కడ ప్రతి ఇయర్ ఎక్కడ జరుపుకుంటా ఉన్నారు? పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో డెబ్బై ఒకటి నుంచి దాదాపు ప్రతి సంవత్సరం విశాఖపట్నంలో జరిపాడు. ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు మాత్రం పూరిలో జరుగుతుంది కాబట్టి కొంచెం ఫోకస్గా ఇంపార్టెంట్ అవుద్ది, వినండి చూడండి.
తర్వాత రెండు వేల ఇరవై రెండులో విశాఖపట్నంలో మిలాన్ వేడుకలు జరిగాయంట. తర్వాత తాజాగా అమెరికా భారత్ సంయుక్త సంయుక్తంగా టైగర్ ట్రంప్ టైగర్ ట్రంప్ అనే విన్యాసాలు జరిగాయి. రెండు వేల ఇరవై నాలుగు కాబట్టి ఇది కూడా నేర్చుకోవాలి. రెండు వేల ఇరవై నాలుగు ఏ విన్యాసాలు ఎక్కడ జరిగాయి? టైగర్ ట్రంప్ విన్యాసాలు విశాఖపట్నంలో జరిగాయి. ఏ ఏ దేశాల మధ్య భాగస్వామ్యంతో జరిగాయి అంటే ఇండియా మరియు U S A, India plus U S A, U S A and India. Okay, తర్వాత చూడండి డిసెంబర్ డిసెంబర్ నాలుగు ఇండియన్ నావీ, దీని సంబంధించి స్టాటిక్ కూడా తీసుకెళ్దాం. ప్రజెంట్ ఇండియన్ నావీ అడ్మిరల్ ఎవరున్నారు ఎవరున్నారంటే దినేష్ కే త్రిపాఠి. భారతదేశ నావికా దళ అధిపతి ఎవరు? దినేష్ కే త్రిపాఠి గారు ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నాలుగున రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నాలుగున ఏం జరుగుతూ ఉంది? ఈ నావీ నావీ డే జరుగుతుంది. దాని యొక్క థీమ్ ఏంది అని చెప్పి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. మరి ఇది ఈ థీమే కాదు, వివిధ డేట్స్ వాటి యొక్క థీమ్స్ అని చెప్పి ఒక సైడ్ ఇస్తారు. డేట్స్ అన్నీ ఒక సైడ్ ఇస్తా పోతారు, దానికి సంబంధించిన థీమ్స్ అన్నీ ఒక సైడ్ ఇస్తారు. మ్యాచ్ the following అంటారు, లేదా డే టు థీమ్ ఇస్తాడు, డే టు థీమ్ ఇస్తాడు. దాంట్లో తప్పుగా జతపరిచింది ఏందని చెప్పి అడుగుతాడు. ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది మారుతూ ఉంది కాబట్టి మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా మనం రెడీగా ఉండాలన్నమాట. ఏ విధంగా వచ్చినా మనం త్రీ సిక్స్టీ డిగ్రీస్లో మనం చదవడం నేర్చుకోవాలి. పోతే theme theme of Indian Navy Day twenty twenty four ఏంది? Strength and power through innovation and indigenization అంటారు. ఓకే, భారతదేశానికి నావీ యొక్క హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉందంటే ఢిల్లీలో ఉంది. కన్ఫ్యూజ్ అవ్వబాకండి, ఢిల్లీలో షీప్ సముద్రం లేదు కదా అది ఎక్కడ ఉంది అని చెప్పి అనుకోవద్దు. నావీ యొక్క హెడ్ క్వార్టర్స్ న్యూఢిల్లీలో ఉంది. కానీ కమాండ్ కంట్రోల్ సెంటర్స్ మూడు ఉన్నాయి. ఏమేమంటే Western Naval Commandant, Southern Naval Commandant, Eastern Naval Commandant. Southern Naval Western Naval Commandant ముంబైలో ఉంది. ఎక్కడది? మహారాష్ట్రలో ఉంది. ఏ సముద్రంలో ఉంది? అరేబియా సముద్రంలో ఉంది. అదేవిధంగా సదరన్ నావల్ కమాండెంట్ కొచ్చి, కొచ్చిలో ఉంది. చెన్నై కాదు, చెన్నై అనుకుంటారేమో, చెన్నై కాదు, కొచ్చిలో ఉంది. అది కొచ్చి ఏ రాష్ట్రం? కేరళ. అది ఏ సముద్రంలో ఉంది? అరేబియా సముద్రంలో. ఈ రెండు అరేబియా సముద్రంలో ఉన్నాయి. ఏది? Western, southern. Eastern Naval Commandant ఉంది చూడండి, ఇది విశాఖపట్నంలో ఉంది, ఆంధ్రప్రదేశ్. ఇదే సముద్రంలో ఉంది? బే ఆఫ్ బెంగాల్లో ఉంది. బే ఆఫ్ బెంగాల్లో ఒకటే ఉంది, అరేబియా సముద్రంలో రెండు ఉన్నాయి. ఇది ఫస్ట్ ఆర్టికల్లో న్యూస్కి సంబంధించి ఫస్ట్ ఆర్టికల్ ఇది. దీని దీనికి సంబంధించి ఒక రీక్యాప్ చేస్తాను చూడండి. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నాలుగో తేదీన ఇండియన్ నావీ డే వేడుకలు ఎక్కడ జరిగాయి? పూరిలో జరిగాయి. ఒకటి. రెండు తర్వాత రెండు వేల ఇరవై నాలుగున టైగర్ ట్రంప్ పేరిట భారత్ మరియు అమెరికా యొక్క రక్షణ దళ నావికా దళాలు ఎక్కడ విన్యాసాలు నిర్వహించాయి? విశాఖపట్నంలో నిర్వహించాయి. ఓకే, తర్వాత ప్రస్తుతానికి admiral of navy, Indian navy ఎవరున్నారంటే దినేష్ కే త్రిపాఠి ఉన్నారు. దాని థీమ్ ఇది గుర్తుపెట్టుకోండి. థీమ్ మాత్రం చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. మీరు ఏం చేస్తారంటే డేట్స్ దానికి సంబంధించిన థీమ్స్ అన్నీ ఒక దగ్గర రాసుకొని రెగ్యులర్గా చూసుకుంటా ఉండండి వాటిని. ఓకే, తర్వాత సరిహద్దుల్లో వెలుగులు అని చెప్పి border state border state sharing country ఒకటి ఉంది, చైనా. చైనా సంబంధించి కూడా కొంచెం ఇంపార్టెంట్ పాయింట్ అవుతుంది, నేర్చుకోండి. కన్య కయ్యాలమారి చైనా సరిహద్దు సమీపంలో జోరుగా మౌ మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేస్తుంది. చైనా కంట్రీ అనేది భారతదేశం చుట్టుపక్కల చైనా భూభాగంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అనేది కవర్ చేస్తూ ఉందంట. ఎందుకని అంటే ఆక్రమించుకోవడం కోసం, అది కయ్యాలమారి కాబట్టి. దాన్ని దాంతో భారత్ కూడా దానికి దానికి ప్రతిదాడిగా భారత్ ఏం చేసింది, భారత్ కూడా భారత సరిహద్దు చైనా భారత్ షేరింగ్ గ్రామాలు ఉంటాయి కదా, విలేజెస్ ఉంటాయి, ఎక్కడ డెవలప్ చేయడం స్టార్ట్ చేసింది, ఏ పేరుతో డెవలప్ చేసింది అని అడుగుతారు. వెరీ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. ఏ పేరుతో అంటే vibrant villages. Okay, vibrant villages అనే కార్యక్రమానికి సంబంధించింది, ఇంపార్టెంట్ అవుద్ది. రాబోయే ఎగ్జామ్స్లో మాత్రం నైంటీ నైన్ పర్సెంట్ అడిగే అవకాశం ఉంది అవకాశం ఉండే బిట్టు, జాగ్రత్తగా నేర్చుకోవాలి దీన్ని. ఏ పేరు? Vibrant village. Vibrant village అనే పథకం లేదా ప్రోగ్రాం దేనికి సంబంధించిందంటే భారతదేశం యొక్క చుట్టుపక్కల సరిహద్దు గ్రామాలను సరిహద్దు గ్రామాలను రక్షించుకునే క్రమంలో మౌలిక సదుపాయాల అభివృద్ధి కోసం పెట్టిన పేరు వైబ్రెంట్ విలేజెస్. ఓకే, అదేవిధంగా వైబ్రెంట్ విలేజెస్ అనేది ఏ ఏ రాష్ట్రాల్లో ఎన్నెన్ని గ్రామాల్లో చేసిందని చెప్పి ఇక్కడ ఒక అబ్స్ట్రాక్ట్ అయితే ఇచ్చాడు. అరుణాచల్ ప్రదేశ్లో నాలుగు వందల యాభై ఐదు అత్యధిక గ్రామాల్లో అయితే అరుణాచల్ ప్రదేశ్లో ఉన్నాయి. తర్వాత హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం, లద్దాఖ్. ఇది కేంద్ర హోంశాఖ ఇచ్చిన వివరాలు. మీరు ఇండియా చైనా అనే రిలేషన్స్ వచ్చింది కాబట్టి దానికి సంబంధించి కొన్ని స్టాటిక్ పోర్షన్ అయితే కవర్ చేద్దాం మనం. ఇండియా మరియు చైనా యొక్క బోర్డర్ని ఏమంటారంటే లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ అంటారు, ఎల్ఓఏసి. లైన్ ఆఫ్ కంట్రోల్ అంటే ఎల్ఓసి అంటే ఇండియా చైనా, ఇండియా పాకిస్తాన్ మధ్య ఉండే రే రేఖ అనమాట. లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ తెలుగులో వాస్తవాధీన రేఖ అంటారు, వాస్తవాధీన రేఖ. అదేవిధంగా ఇండియాకి పాకిస్తాన్ ఇండియాకి చైనాకి మధ్య ఇంకో రేఖ ఉంది, దాన్ని ఏమంటారంటే మెక్మోహన్ రేఖ అంటారు, మెక్మోహన్ రేఖ అంటారు. ఓకే, ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఇండియాకి చైనాకి మధ్య ఇండియా చైనా బోర్డర్ డీల్ జరిగింది. ఇండియా చైనా బోర్డర్ డీల్ జరిగింది. దాని ప్రకారం ఇరు పక్షాల మిలిటరీ ఆపరేషన్స్ ఏదైతే ఉన్నాయో, మిలిటరీ సైన్యం ఏదైతే ఉందో వాళ్ళు వెనక్కి తీసేసుకుంటారు. ఉద్రిక్తత పరిస్థితులను తగ్గించడం కొరకు తీసుకునే నిర్ణయం అనమాట ఇండియా చైనా బోర్డర్ డీల్. అది రెండు వేల ఇరవై నాలుగు ఇండియా చైనా బోర్డర్ డీల్ అనేది రెండు వేల ఇరవై నాలుగులో జరిగింది కాబట్టి కాంటెంపరీ ఇష్యూ అది. ఇక్కడ మన చైనా అనే టాపిక్ వచ్చింది కాబట్టి దీనికి సంబంధించిన ఇది కూడా నేను యాడ్ చేస్తూ మీకు రివిజన్ చేస్తా ఉన్నాను అనమాట. తర్వాత ఇండియాకి చైనాకి అత్యధిక అత్యధిక తీరరేఖ అత్యధిక సరిహద్దు తీరరేఖ కాదు సరిహద్దును కలిగి ఉన్న రాష్ట్రం లేదా కేంద్రపాలిత ప్రాంతం ఏంటంటే లద్దాఖ్. గుర్తుపెట్టుకోవాలి, లద్దాఖ్ దాదాపు పదహారు వందల కిలోమీటర్లు. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే పదిహేను వందల తొంభై ఆరు కిలోమీటర్లు, దాదాపు పదహారు వందలు గుర్తుపెట్టుకోండి, అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది అన్నమాట. తర్వాత రాష్ట్రంలో అరుణాచల్ ప్రదేశ్ ఏఆర్పి, అరుణాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, తర్వాత సిక్కిం. ఇవి చైనాతో సరిహద్దు పంచుకున్న గ్రామాలు, సరిహద్దు పంచుకున్న రాష్ట్రాలు. వాటిలో అత్యధికంగా లద్దాఖ్ ఉంటే అత్యల్పంగా సిక్కిం ఉంది. ఓకే, ఇవన్నీ మీకు static portion, geography point of view important అవుతుంది. ఇప్పుడు చైనా అనే టాపిక్ వచ్చింది, చైనా సంబంధించిన డెవలప్ చేసే ప్రోగ్రామ్ పేరు వైబ్రెంట్ విలేజ్ అనే టాపిక్ వచ్చింది కాబట్టి చైనా సంబంధించి కూడా కొంచెం స్టాటిక్ పోర్షన్ అయితే నేను కంప్లీట్గా మీకు ఇవ్వడం జరిగింది. ఇండియాకి చైనాకి మధ్య ఉండే రేఖను ఏమంటారంటే వాస్తవాధీన రేఖ, ల్యాండ్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ అంటారు. ఇంకోటి ఇంకో పాయింట్, ఇండియాకి చైనాకి మధ్య ఉండే బార్డర్ బార్డర్లో ఉండే సరిహద్దు రక్షణ దళం పేరు ఏం పేరు అని అడుగుతారు. దానికి ఏం పేరు పెట్టాలంటే I T Indo Tibetan Border Police, I T B P, Indo Tibetan Border Police Force అంటారు మొత్తంగా. ఓకే, ఇది. తర్వాత దక్షిణ కొరియాలో ఎమర్జెన్సీ ప్రకటించింది అధ్యక్షుడు ఎల్ ప్రకటన. దక్షిణ ఏంటంటే ఇటీవల వార్తల్లో నిలిచిన దేశాలు కాబట్టి దక్షిణ కొరియా ఎమర్జెన్సీ ప్రకటించిందంట. దాన్ని దానికి సంబంధించి కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దక్షిణ కొరియాలో వాడుకలో ఉన్న కంట్రీ కరెన్సీ ఏంటంటే ఎన్ సారీ వాన్, డబ్ల్యూఓఎన్ వాన్ అంటారు. దక్షిణ కొరియా వాడుకలో ఉన్న కరెన్సీ ఏంది? వాన్. దీన్ని ఎలా సూచిస్తారంటే ఇలా రెండు అడ్డుగీతలతో సూచిస్తారు, వాన్ వాన్ అంటారు దక్షిణ కొరియాలో. ఇదే ఉత్తర కొరియాలో కూడా ఇదే ఉంది. దక్షిణ కొరియా యొక్క రాజధాని ఏంటంటే సియోల్, ఇది గుర్తుపెట్టుకోండి. ఇటీవల ఎమర్జెన్సీ ప్రకటించిన దేశం ఏది? దక్షిణ కొరియా. దక్షిణ కొరియా యొక్క రాజధాని ఏది? సియోల్. దక్షిణ కొరియా యొక్క కరెన్సీ ఏది? వాన్. ఇప్పుడు నార్త్ కొరియా ఉంది కదా, నార్త్ కొరియాలో కూడా ఇదే కరెన్సీ వాడుకలో ఉంది. ఓకే, నార్త్ కొరియా మనకి ఫేమస్, నార్త్ కొరియాలో కిమ్ కిమ్ ఉంటారు కాబట్టి. ఓకే, తర్వాత డెబిట్ కార్డులో ఎస్బీఐ అగ్రస్థానం, క్రెడిట్ కార్డులో హెచ్డిఎఫ్సి అగ్రస్థానంలో ఉందని చెప్పి ఒక ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది ఈనాడు పేపర్లో. వార్తల్లో నిలిచిన అంశాలు కదా, మనం కొంచెం ఇంపార్టెంట్గా ఫోకస్డ్గా వినాల్సి వస్తుంది. దేశీయంగా డెబిట్ కార్డుల మార్కెట్ వాటాలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అగ్రస్థానంలో ఉండగా క్రెడిట్ కార్డులో ప్రైవేటు దిగ్గజం హెచ్డిఎఫ్సి బ్యాంక్ అగ్రస్థానంలో ఉంది. మనకు తెలిసిందే, నెంబర్ ఆఫ్ కాల్స్ వస్తూ ఉంటాయి వీళ్ళ దగ్గర నుంచి, హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డు తీసుకోండి, క్రెడిట్ కార్డు తీసుకోండి, క్రెడిట్ కార్డు తీసుకోండి అని చెప్పేసి. కాబట్టి గుర్తుపెట్టుకోవడం కొంచెం ఈజీ. అగ్రస్థానంలో డెబిట్ కార్డులో ఏది ఏ బ్యాంక్ ఉందంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా.
State Bank of India ఉంది. ఓకే, ఎటువంటి హామీ లేని రుణాల మంజూరులో అప్రమత్తంగా ఉన్న ఆర్బీఐ హెచ్చరికల నేపథ్యంలో ఏడాది క్రితం పోలిస్తే అక్టోబర్లో కొత్త క్రెడిట్ కార్డులు జారీ నలభై శాతం తగ్గిందని పరిశోధనలు వెల్లడించాయి. ఓకే, ఇదంతా మనకి అవసరం లేదు. మనకి ఏది కావాలంటే క్రెడిట్ కార్డులో అత్యధికంగా ఉన్న బ్యాంక్ ఏదంటే ప్రైవేట్ బ్యాంకు హెచ్డిఎఫ్సి, డెబిట్ కార్డులో ఎక్కువ ఏదంటే State Bank of India. Okay, RuPay credit కార్డులో యూపీఐ లావాదేవీలు రెట్టింపు. రూపే అంటే ఏంది ఇంతకీ? రూపే, ఆర్యు పిఏవై, రూపే కదా. రూపే అంటే రూపీ, పే అంటే పేమెంట్, రెండు రెండు పదాల కలయిక రూపే. రూపే అనేది ఏ సంవత్సరం ఎస్టాబ్లిష్ అయిందంటే కరెంట్ అఫైర్స్ కాబట్టి మీకు స్టాటిక్ కూడా ఇచ్చేస్తున్నాను, ఒకసారి వినేయండి. రెండు వేల పన్నెండు రెండు వేల పన్నెండు నుంచి రూపే కార్డులని ఆర్బీఐ తీసుకొచ్చింది. ఓకే, ఆర్బీఐ అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, మీకు తెలుసు. రూపే కార్డులను ఎప్పటి నుంచి భారతదేశంలో చాలామందిలో తీసుకురావడం జరిగిందంటే నైంటీ నైన్ పర్సెంట్ అవుట్ అందరూ, మనం మనం గెటిన్ అవుతాం. ఎప్పటి నుంచి? రెండు వేల పన్నెండు నుంచి. ఏ కార్డులే? రూపే కార్డులని. అదేవిధంగా ఇక్కడ ఇంకో కార్డు కూడా ఉంది కదా, యూపీఐ అని ఉంది. యూపీఐ అంటే unified payment interface. Unified payment ఇంటర్ఫేస్ని ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి వాడుకలోకి వచ్చిందంటే రెండు వేల పదహారు నుంచి వచ్చిందమ్మా, గుర్తుపెట్టుకోవాలా. ఎప్పటి నుంచి వచ్చిందంటే రెండు వేల పదహారు, టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి వాడుకలోకి వచ్చాయి. రూపే కార్డు రెండు వేల పన్నెండు, యూపీఐ పేమెంట్స్ వచ్చి రెండు వేల పదహారు నుంచి వచ్చాయి. ఓకే, యూపీఐ అంటే యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్. దీనికి దీనికి అధికృత సంస్థ ఏంటంటే ఎన్పిసిఎల్, ఎన్పిసిఐ. ఎన్పిసిఐ అంటే definition National Payments Corporation Limited. N P C L National Payments Corporation Limited. Important, ఇవన్నీ ఆర్బీఐకి సంబంధించినవి. బ్యాంకింగ్ కరెంట్ అఫైర్స్లో ఇవి కొంచెం ఇంపార్టెంట్ అవుతుంది మీకు. ఇదంతా ఎందుకు చెప్పానంటే డెబిట్ కార్డు క్రెడిట్ కార్డులో ఏది ఎక్కువ ఉందని చెప్పి ఒక నివేదిక ఇచ్చింది. డెబిట్ కార్డులలో ఎస్బీఐ ఉంది, క్రెడిట్ కార్డులో హెచ్డిఎఫ్సి ఉంది ప్రైవేట్ బ్యాంకు. దాంట్లో ఇక్కడ రూపే కార్డు అనేది కూడా ఒకటి ఇచ్చారనమాట. ఈ రూపే కార్డు ఎప్పటి నుంచి ఇంప్లిమెంట్ అయింది? రూ అంటే రూపాయి, రూపీ, పే అంటే ఇది ఆర్బీఐ ఇష్యూ చేసిన రెండు వేల పన్నెండు నుంచి. యూపీఐ లావాదేవీలు రెండు వేల పదిహేను నుంచి వచ్చాయి. యూపీఐ అంటే డెఫినేషన్ యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్. అదేవిధంగా ఎన్పిసిఎల్ అనేది ఆర్బీఐ సంబంధించింది. ఎన్పిసిఎల్ అనే definition name National Payments Corporation Limited. ఇదంతా స్టాటిక్ పార్ట్. ఓకే, ఇక్కడ కొన్ని ఈనాడు ప్రతిభలో కొన్ని కరెంట్ అఫైర్స్ని యాడ్ చేశారు, మీరు ఒకసారి చూసేస్తే ఇది కూడా అయిపోద్ది ఒక పనిలో పని. Asia hack Asia hockey champions trophy రెండు వేల ఇరవై నాలుగు ఏ దేశ పురుషుల జట్టు నెగ్గింది? భారతే నెగ్గింది. ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం ఈ టాపిక్ని. భారత్ నెగ్గింది. ఎక్కడ జరిగిందంటే చైనాలో జరిగింది. ఆసియా హాకీ ట్రోఫీ ఎవరు గెలిచారు? భారత్. ఎక్కడ జరిగింది? ఆసియా ఆసియా హాకీ చైనాలో జరిగింది. ఓకే, తర్వాత క్రీడల్లో డోపింగ్ వ్యతిరేకంగా యునెస్కో రేషనల్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్లో భాగంగా COP twenty nine COP twenty nine conference of parties twenty nine bureau రెండవ అధికారిక సమావేశం, ఫండ్ అప్రూవల్ కమిటీ మూడవ అధికారిక సమావేశం ఇటీవల ఏ నగరంలో నిర్వహించారు? ఏది? న్యూఢిల్లీలో నిర్వహించారంట అని గుర్తుపెట్టుకోండి. క్రీడల్లో డోపింగ్కి వ్యతిరేకంగా యునెస్కో ఇంటర్నేషనల్ కన్వెన్షన్ భాగంగా కాప్ ట్వంటీ నైన్ అంటే సిఓపి ట్వంటీ నైన్ అంటే కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్, సి అంటే కాన్ఫరెన్స్, ఓ అంటే ఆఫ్, పి అంటే పార్టీస్, సిఓపి ట్వంటీ నైన్ అందులో బ్యూరో టూ రెండవ అధికారిక సమావేశం, ఫండ్ అప్రూవల్ కమిటీ మూడవ అధికారిక సమావేశాలు ఢిల్లీలో నిర్వహించారు. చైర్మన్ హోదాలో భారతదేశం ఉంది కాబట్టి ఇంపార్టెంట్ అవుద్ది. ఓకే, రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై తొమ్మిది నుండి అక్టోబర్ తొమ్మిది వరకు భారతీయ కళా మహోత్సవం తొలి ఎడిషన్ ఎక్కడ నిర్వహించారంటే రాష్ట్రపతి నిలయం న్యూఢిల్లీలో నిర్వహించారు. ఓకే, సత్వర ప్రగతికి సమర్థ సాధనాలు అని చెప్పి ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. ఎవరైనా ఉంటే చదవాల్సిన వాళ్ళు ఉంటే చదువుకోండి. ఇండియన్ జాగ్రఫీలో ఇంపార్టెంట్ అవుద్ది. ఇది చూడండి, నాగాస్త్ర డ్రోన్ ఇంపార్టెంట్. నేను చెప్పాను కదా వీడియో స్టార్టింగ్లోనే, ఈ వీడియోలో ఈరోజు కరెంట్ అఫైర్స్ ఎక్కువగా సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి ఉన్నాయన్నమాట. Nagastra drone Nagastra drone important చూసుకోండి. భారత అమ్ముల పొది పొదిలోకి సరికొత్త అస్త్రం చేరింది. స్వదేశీ పరిజ్ఞానం. నాగాస్త్రాన్ని ఏ దేశంతో ఏ దేశ పరిజ్ఞానంతో చేశారని స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసిన అధునాతన డ్రోన్లను భారత సైన్యానికి అందుబాటులో వచ్చే నాగాస్త్ర వన్ అనే ఈ విహంగ్ లోహ విహంగం ఆత్మాహుతి డ్రోన్, సెల్ఫ్ డిస్ట్రక్టివ్ డ్రోన్ అనమాట. తన తనే బాంబ్ బ్లాస్ట్ చేసుకుంటుంది. మహారాష్ట్రలోని నాగపూర్లోని సోలార్ ఇండస్ట్రీస్ తాము అభివృద్ధి చేసిన నాలుగు వందల ఎనభై నాగాస్త్ర వన్ లైటింగ్ ఆయుధాలను భారత సైన్యానికి అందించింది. డెబ్బై ఐదు శాతం పైగా స్వదేశీ పరిజ్ఞానంతో వీటిని ఆ సంస్థ తయారు చేసింది. జీపీఎస్ అంటే గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్ ఆధారంగా పనిచేసే నాగాస్త్ర వన్ బరువు తొమ్మిది కేజీలు. ఇది రోడార్లకు దొరకకుండా ఖచ్చితత్వంతో దా దాడులు చేస్తుంది. రాత్రి వేళల్లోనూ పనిచేయగలదు. అభివృద్ధి చెందిన దేశాల వద్ద ఈ డ్రోన్ల కంటే నాగాస్త్ర మెరుగైందని భారత సైన్యం తెలిపింది. లక్ష్యాన్ని గుర్తించలేకపోయినా దాని దాడి ఆలోచనలు అర్ధాంతరంగా నిర్మించుకోవాల్సి వచ్చినా దాన్ని తిరిగి వెనక్కి రప్పించవచ్చని వెల్లడించింది. సాఫీగా దిగేందుకు పారాచూట్ను ఏర్పాటు చేశారు. భవిష్యత్తులో నాగాస్త్ర రెండు, మూడు పేర్లతో మరింత అధునాతన డ్రోన్లు తయారు చేస్తామని సోలార్ ఇండస్ట్రీస్ తెలిపింది. మూడు వేల నుంచి తొమ్మిది వేల కిలోమీటర్ల ఎత్తులో ఎగరగలిగి ఈ డ్రోన్లను సమకూర్చుకోవడంపై భారత సైనిక దళాలు దృష్టి పెట్టాయి.
మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నాగాస్త్ర డ్రోన్ ఎవరి పరిజ్ఞానంతో వచ్చింది? స్వదేశీ పరిజ్ఞానం ఒకటి. తర్వాత నాగాస్త్ర నాగాస్త్రాని దేన్ని దే ఏ కంపెనీ వాళ్ళు చేశారంటే మహారాష్ట్రలోని సోలార్ ఇండస్ట్రీస్ తయారు చేశారు. మహారాష్ట్రలోని సోలార్ సోలార్ ఇండస్ట్రీస్ తయారు చేశారు. రెండు ఒకటి రెండు ఇది ఇంపార్టెంట్. తర్వాత నాగాస్త్ర యొక్క రేంజ్ ఏంది అని అడిగారు. నాగాస్త్ర రేంజ్ ఏంటంటే నలభై ఐదు మీటర్ల ఎత్తు వరకు ఎగ ఎగరగలదు. ఓకే, ఇక్కడ వరకు ఇంపార్టెంట్ చూడండి. తర్వాత ఇది ఇంకో ఇంపార్టెంట్, పర్యావరణం సంబంధించి ఇది ఒక టాపిక్ ఇచ్చారు. దేశంలో మొత్తం పులుల సంఖ్య ఎంత అని చెప్పి రెండు వేల పంతొమ్మిది సచివాలయం ఎగ్జామ్ నేరుగా అడిగారు. పులుల సంఖ్య గుర్తుపెట్టుకోవాలా, రాబోయే ఎగ్జామ్స్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఇంపార్టెంట్ అవుద్ది. పులుల సంఖ్య ఎంత. వన్యప్రాణులు, ఈరోజు జాతీయ వన్యప్రాణి దినోత్సవం అని చెప్పాను నేను మీకు ఇందాకే వీడియో స్టార్టింగ్లోనే. వన్యప్రాణి ప్రపంచ వన్యప్రాణి దినోత్సవం సందర్భంగా దేశంలో పులులు మూడు వేల ఆరు వందల ఎనభై రెండు అని చెప్పి ఈనాడులో ఇచ్చారు. రెండు వేల పద్దెనిమిదితో పోలిస్తే ఇరవై రెండు పులుల సంఖ్య పెరిగిందని కేంద్ర పర్యావరణ అటవీ సహాయ మంత్రి సోమవారం లోక్సభలో వెల్లడించారు. అప్పట్లో రెండు వేల తొమ్మిది వందల అరవై ఏడు ఉంటే రెండు వేల ఇరవై రెండులో ముప్పై ఆరు ఎనభై రెండు, గుర్తుపెట్టుకోండి, మూడు ఆరు ఎనిమిది రెండు, ముప్పై ఆరు ఎనిమిది రెండు పెరిగింది. అంచనా మంత్రిత్వ శాఖ లెక్కల ప్రకారం ప్రాంతాల వారీగా చూస్తే అత్యధికంగా మధ్య భారతదేశంలో లో పద్నాలుగు వన్ ఫోర్ త్రీ నైన్ పద్నాలుగు ముప్పై తొమ్మిది, పశ్చిమ కనుమల్లో వెయ్యి పది ఎనభై ఏడు ఉన్నాయి. అత్యధిక పులులు ఉన్న రాష్ట్రం ఏది? మధ్యప్రదేశ్. రెండు మూడు స్థానాలు కర్ణాటక, ఉత్తరాఖండ్ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో అరవై మూడు, తెలంగాణలో ఇరవై ఒకటి ఉన్నాయి. గుర్తుపెట్టుకోండి, తెలంగాణ అభ్యర్థులు ఇరవై ఒకటి ఉన్నాయంట మీ మీ రాష్ట్రంలో. మా ఆంధ్రప్రదేశ్లో అరవై మూడు ఉన్నాయి. అత్యధికంగా మధ్యప్రదేశ్లో ఉన్నాయి. మధ్యప్రదేశ్లో ఎందుకున్నాయి ఎక్కువగా? అక్కడ బాంధవ్గర్, కన్హా, సాత్పురా, పన్నా పన్నా నేషనల్ పార్క్స్ లేదా టైగర్ రిజర్వ్స్ ఉన్నాయి. కర్ణాటకలో ఏమున్నాయి? ఇంపార్టెంట్ బందీపూరు, బందీపూరు, నాగర్కోయిల్, నాగర్హోలే, బద్ బాడ్రా వంటి టైగర్ రిజర్వ్స్ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఏమున్నాయి టైగర్ రిజర్వు? శ్రీశైలం, నాగార్జున సాగర్ ఉంది ఆంధ్ర తమిళ తెలంగాణ బోర్డర్లో. ఓకే, మధ్యప్రదేశ్లో అత్యధికంగా ఉన్నాయి, ఇది ఇంపార్టెంట్ అవుద్ది. మధ్యప్రదేశ్లో అత్యధికంగా ఉన్నాయి. రెండవ అత్యధికంగా మహారాష్ట్రలో ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్లో అరవై మూడు ఉన్నాయి. మన తెలంగాణలో ఇరవై ఒక్క పులులు ఉన్నాయి. మొత్తం ఎంత? రెండు వేల ఇరవై రెండు లెక్కల ప్రకారం పులుల సంఖ్య ముప్పై ఆరు ఎనభై రెండు, మూడు ఆరు ఎనిమిది రెండు, మూడు ఆరు ఎనిమిది రెండు. ఇంపార్టెంట్ నెంబర్ని యాజ్ it is అడుగుతాడు. దేశంలో రెండు వేల ఇరవై రెండు లెక్కల ప్రకారం పులుల సంఖ్య ఎంత? మూడు ఆరు ఎనిమిది రెండు.
వచ్చే ఏడాది భారత్లో మహిళల అంధుల టీ ట్వంటీ ప్రపంచ కప్ అని చెప్పి ఈరోజు ఒక ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంపార్టెంట్. వచ్చే ఏడాది అంటే రెండు వేల ఇరవై ఐదులో అంధుల world T twenty world cup ఎక్కడ జరగబోతుంది? భారతదేశంలో జరగబోతూ ఉంది. కానీ పాకిస్తాన్ మన భారతదేశం రాదు కాబట్టి పాకిస్తాన్ దేశం పాకిస్తాన్కి సంబంధించిన మొత్తం హైబ్రిడ్ విధానాలు నేపాల్ లేదా శ్రీలంకలో జరపాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారంట. ఈ మనకి మన వాడి మనం ఏడ వరకు గుర్తుపెట్టుకోవాలంటే అందులో టీ ట్వంటీ మహిళల వరల్డ్ కప్, పురుషులు కాదు మహిళల వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఐదులో ఎక్కడ జరగబోతా ఉంది? భారతదేశంలో జరగబోతుంది. ఓకే, తర్వాత ఇటీవల వార్తల్లో నిలిచిన వ్యక్తులు అనే టాపిక్లో భాగంగా ఆస్ట్రేలియా టెన్నిస్ గ్రేట్ ఫ్రైజర్ మృతి చెందాడు. ఆస్ట్రేలియా గ్రేట్ ఫ్రైజర్ మృతి చెందాడు. ఈయన ఏ క్రీడకు సంబంధించిన వ్యక్తి అంటే టెన్నిస్. ఇటీవల మృతి చెందిన ఫ్రైజర్ ఏ క్రీడకు సంబంధించిన వాడు? టెన్నిస్. లేదా ఏ దేశానికి సంబంధించిన వాడు? ఆస్ట్రేలియా. ఓకే, టెన్నిస్ సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ ట్రోఫీస్ ఉన్నాయి. ఏమున్నాయంటే వింబుల్డను, రోనాల్డ్ వింబుల్డన్ ఉంది, యుఎస్ ఓపెన్ ఉంది, ఫ్రెంచ్ ఓపెన్ ఉంది కదా, ఆస్ట్రేలియా ఓపెన్ ఉంది. మొత్తం నాలుగు ఓపెన్స్ ఉన్నాయి. నాలుగు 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 ఏమంటారంటే గ్రాండ్ స్లామ్స్ అంటారు, గ్రాండ్ స్లామ్ అంటారు. దాంతోపాటుగా ఇంకొకటి కూడా ఉంది, ఏంది? Davis cup. Davis cup ఏ క్రీడకు సంబంధించిన పోటీ లేదా డేవిస్ కప్ అనేది ఏ క్రీడకు సంబంధించిన క్రీడాంశం అని అడిగారు అనుకోండి, టెన్నిస్ సంబంధించి చాలా చాలాసార్లు అడిగిన క్వశ్చన్. ఓకే, ఆస్ట్రేలియా దిగ్గజం చనిపోయారు, ఆయన పేరు ఏం పేరంటే ఫ్రైజర్. అక్కడ వరకు చాలు మనకి. ఈయన ఎన్ని గెలుచుకున్నాడు ఏంది అన్నీ మనకు అనవసరం. ఏ ఏ కంట్రీకి సంబంధించిన వాడు ఆస్ట్రేలియన్ కంట్రీకి, ఆడ వరకు చాలు, గుర్తుపెట్టుకోండి. సరే, అదేవిధంగా భారతదేశానికి సంబంధించిన ఇంకో స్పోర్ట్స్ పర్సనాలిటీ కూడా చనిపోయాడు. ఈయన భారతదేశానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి మనం కొంచెం డెప్త్కి వెళ్దాం దీనికి సంబంధించి. ఆయన పేరు ఏం పేరు అంటే రాజ్మాన్ చందా. రాజ్మాన్ చందా. ఈయన ఏ ఏ స్పోర్ట్కి సంబంధించినారంటే స్క్వాష్ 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 అనే గేమ్కి సంబంధించిన భారత దిగ్గజ స్క్వాష్ క్రీడాకారుడు బ్రిగేడియర్, స్క్వాష్ క్రీడాకారులను బ్రిగేడియర్ అని సంబోధిస్తారు. రాజ్కుమార్ మన్చందా కన్నుమూశారు. ఆయన వయసు డెబ్బై తొమ్మిది ఏళ్ళు కాగా అనారోగ్య కారణాలతో మృతి చెందినట్టు మంగళవారం కుటుంబ సన్నిహిత వర్గాలు వెల్లడించాయి. జాతీయ అంతర్జాతీయ క్రీడల్లో విశేషంగా రాణించి భారత్కు పతకాలు అందించిన ఆయన స్క్వాష్లో విఖ్యాత ఆటగాడిగా ఎదిగాడు. ముప్పై మూడు ఏళ్ల వయసులో తొలిసారి జాతీయ ఛాంపియన్గా నిలిచిన ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి ఎనభై రెండు వరకు ఎనభై ఎనభై రెండు వరకు వరుస టైటిల్ నిలబెట్టుకున్నారు. రాజ్ తన కెరీర్లో ఓవరాల్గా పదకొండు టైటిల్ సాధించారు. ఆసియా ఛాంపియన్షిప్ సహా పలు అంతర్జాతీయ టోర్నీలలో సత్తా చాటుకున్నారు. ఆయన ప్రతిభ గుర్తించిన భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై మూడులో అర్జున అవార్డు అర్జున అవార్డు అందజేసింది. కొంచెం గుర్తుపెట్టుకోండి, ఒకసారి చూడండి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో అర్జున అవార్డుని ఇచ్చింది.
పంతొమ్మిది వందల ఎనభైలో దశకాన్ని శాసించిన జహంగీర్ ఖాన్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఎదుర్కొన్న ఆయన పలు అంతర్జాతీయ టోర్నీలకు భారత స్క్వాష్ జట్టు కెప్టెన్గా వ్యవహరించారు. కరాచీలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో జరిగిన ఆసియా టీమ్ ఛాంపియన్షిప్లో భారత రజత పతకం సాధించింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆసియా ఛాంపియన్షిప్లో నాలుగో స్థానంలో నిలవడం ఆయన వ్యక్తిగత అత్యుత్తమ ప్రదర్శన కాగా ఈవెంట్లో టీమ్ ఈవెంట్లో భారత్ కాంస్య పతకం గెలుచుకుంది. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే భారత్ ఇటీవల మరణించిన రాజ్ మాన్చందా ఏ ఆటకు సంబంధించిన వ్యక్తి? స్క్వాష్. పైన టెన్నిస్కి సంబంధించిన ఒక ఆయన మరణించాడు, ఆయన పేరు ఫ్రెజరర్ ఫ్రెజర్ టెన్నిస్కి సంబంధించిన ఆయన ఆస్ట్రేలియా. ఇక్కడ స్క్వాష్కి సంబంధించి భారతదేశ సంబంధించిన వ్యక్తి రాజ్ మాన్ చందా, పేరు ఏం పేరు? రాజ్ మాన్ చందా, స్క్వాష్ ప్లేయర్ చనిపోవడం జరిగిందంట. ఇది ఈ రోజున్న current affairs. Thank you thank you very much.